ఇవాళ రోజు స్పెషాలిటీ ఏంటో అది మాట్లాడుకుందాం. తెలంగాణ ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే ఈ రాష్ట్ర ఏర్పాటులో ఒక కీలక ఘట్టం, ఒక కీలకమైనటువంటి రోజు, మరుపురాని రోజు, ఒక చరిత్రను లిఖించినటువంటి రోజు, ఆ లిఖి ఆ చరిత్రకు నాంది పలికినటువంటి రోజు. ఆ రోజే నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇదే రోజున KCR తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆకాంక్షిస్తూ, డిమాండ్ చేస్తూ, తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అనేటువంటి నినాదంతో ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి రోజు. తెలంగాణ ఉన్నంత వరకు, తెలంగాణ చరిత్ర ఉన్నంత వరకు ఆ KCR దీక్షని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆ ఆ గుర్తుపెట్టుకున్నటువంటి రోజు ఈరోజు నవంబర్ ఇరవై ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు దీక్షకు కూర్చున్నటువంటి KCR డిసెంబర్ తొమ్మిది తారీఖు ప్రకటన దాకా డిసెంబర్ తొమ్మిది తారీఖు ప్రకటన దాకా ఆయన దీక్షను కొనసాగించిండు. దాదాపు పదకొండు రోజుల పాటు పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండా కఠోరమైనటువంటి ఆమరణ నిరాహార దీక్షను చేసిరు. ఆయనను రకరకాలుగా ఇక్కడ కరీంనగర్ నుంచి స్టార్ట్ చేసినటువంటి దీక్ష అక్కడి నుంచి ఖమ్మం జైలు దాకా, ఖమ్మం జైలు నుంచి చివరికి నిమ్స్ హాస్పిటల్ దాకా తీసుకొచ్చి ఆయన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసినా కానీ ఆయన ఆసుపత్రి బెడ్ మీద కూడా పడుకొని అలాగే దీక్షను కొనసాగించిండు. తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేస్తే తప్ప, తెలంగాణ రాష్ట్ర ప్రకటనకు ప్రక్రియ ప్రారంభిస్తే తప్ప నేను దీక్ష విరమించేది లేదని చెప్పేసి ఆయన చావు నోట్లో తలబెట్టి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసినటువంటి రోజు ఈ రోజు. సో కాబట్టి చివరికి అప్పటి యూపీఏ సర్కారు, అప్పటి సోనియా గాంధీ సర్కారు, యూపీఏ టూ సర్కారు తలొగ్గి KCR దీక్షకు తలొగ్గి తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలకు రా రాష్ట్రంలో అప్పుడు ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఊరూరా వాడ వాడ ప్రతి ఒక్కరూ KCR దీక్షకు మద్దతుగా పిడికిలెత్తి బయటకు వచ్చి జై తెలంగాణ నినదించారు. విద్యార్థులు, ఉద్యమకారులు, లాయర్లు, టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు, ఆటో వాళ్ళు, మిగతా కార్మికులు, అన్ని వర్గాల వాళ్ళు అందరూ కూడా బయటికి వచ్చారు. చేతి వృత్తుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు నిరసనలు వ్యక్తం చేసిర్రు. యావత్ తెలంగాణ మొత్తము రోడ్ల మీదకి వచ్చింది KCR దీక్షకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును డిమాండ్ చేస్తూ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ మెడలు వంచింది ఈ దీక్ష. ఆ దీక్ష ప్రారంభించిన రోజు ఇదే ఇరవై తొమ్మిదవ తారీఖు నవంబర్. సో కాబట్టి ఇవాళ దీక్షా దివస్ జరుపుకుంటుంది BRS పార్టీ. యావత్ తెలంగాణ సమాజం కూడా దీక్షా దివస్ కోసము అది చేస్తూ ఉంది. సో మరి ఈ దీక్షా దివస్ అంటే తెలుసుకోవాల్సింది ఏంది? KCR దీక్ష ఊరికనే కూర్చున్నాడా? దేనికోసము కూర్చున్నాడు దీక్ష? సో దీక్ష కూర్చునే ముందు KCR ఏ ఏ ప్రయత్నం చేసిండు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎవరెవరిని ఒప్పించిండు, ఏ విధంగా పార్టీల దగ్గరికి చెప్పులు అరిగేలా బాట పడేలా ఏ విధంగా తిరిగిండు, ఎన్ని పార్టీల దగ్గరికి తిరిగిండు, ఈ దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలను ఒప్పించేటువంటి ప్రయత్నం చేసిండు. ఆ ప్రయత్నంలో సఫలమయ్యిండు. ప్రతి ఒక్కరితోటి తెలంగాణకు అనుకూలంగా లెటర్లు ఇప్పించిండు. సో వాటన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం. అదే దీక్షా దివస్ రోజు ఇదే ఇదే నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున ఇప్పుడు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా ఇదే దీక్షా దివస్ పూర్తిగా ఆయన ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలతోని ముందుకు పోతా ఉన్నదో, ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నదో, అన్ని వర్గాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నదో, వాళ్ళందరి ఆకాంక్షల మేరకు మళ్ళొక తెలంగాణ పునర్నిర్మాణమే దిశగా మరి ఒక మళ్ళొక ఉద్యమ బాటలు వేస్తుందుకు KTR కూడా రెడీ అయ్యిండు. ఈ తొమ్మిది రోజుల పాటు ఈ ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని రకరకాల నిరసనల కార్యక్రమాలతోటి, దీక్ష పోరాటంతో ఈ ప్రభుత్వానికి కనువిప్పు కల్పించే విధంగా ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సో కాబట్టి వీటన్నింటి గురించి మాట్లాడుకుందాం. ఇప్పటి యువతరం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంది, ప్రధానంగా దీక్షా దివస్ గురించి కానీ దీని గురించి కానీ ఇప్పటి యువకులు ఏం తెలుసుకోవాలి? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మొత్తం అంతా ఒక ఎత్తు, రాష్ట్ర ఏర్పాటులో జరిగినటువంటి ఉద్యమం అంతా ఒక ఎత్తు, KCR చేసినటువంటి ఒక కీలక ఘట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో. ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే మిత్రులారా, తెలంగాణ ఏర్పాటు ఉట్టిన జరగలే, తెలంగాణ ఏర్పాటు ఏదో గాలికి జరగలే, తెలంగాణ ఏర్పాటు ఉట్టే జరగలే. చాలా దాని వెనకాల చాలా మంది పోరాటం ఉంది, చాలా మంది బిడ్డల బలిదానాలు ఉన్నాయి, అన్ని కలిసినవి అంతా దేశాన్ని కదిలించినటువంటి సందర్భం ఉంది. అసలు తెలంగాణ మీద ఆది నుంచి చివరి దాకా తెలంగాణకు ప్రాంతంగా ఉన్నప్పుడైనా రాష్ట్రంగా ఉన్నప్పుడైనా మొదటి శత్రువు, ప్రధాన శత్రువు ఎవరయ్యా అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒకసారి బ్రీఫ్గా మీకు ఆ చరిత్ర చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. పంతొమ్మిది వందల యాభై ఆరు దాకా మనది హైదరాబాద్ స్టేట్గా ఉండే, మహారాష్ట్రలోని కొంత భాగము, కర్ణాటకలోని కొంత భాగము, తెలంగాణలోని తెలంగాణ ప్రాంతం అంతా కలిపి హైదరాబాద్ స్టేట్గా ఉండే. ఆ హైదరాబాద్ స్టేట్గా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ స్టేట్ని తీసుకుపోయి ఏపీతోని విలీనం చేసిర్రు. ఆంధ్ర రాష్ట్రం అది అప్పుడు, ఆంధ్రప్రదేశ్ కాదు అప్పుడు, ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్రంతో తెలంగాణ హైదరాబాద్ స్టేట్ని విలీనం చేసిర్రు. అక్కడే కుట్రలు జరిగినాయి. ఈ విలీనం చేసింది కూడా ఇదే జవహర్లాల్ నెహ్రూ, ఇదే కాంగ్రెస్ పార్టీ. సో కాబట్టి ఈ నెహ్రూ కుటుంబమే ఈ తెలంగాణ హైదరాబాదు స్టేట్ని, తెలంగాణ ప్రాంతాన్ని ఏపీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంతో కలిపి మొదటి కుట్ర చేసింది. అప్పటికే హైదరాబాద్ సుసంపన్నమైనటువంటి స్టేట్, చాలా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి, చాలా అది ఉన్నది. సో అలాంటి స్టేట్ని ఏపీతోని కలిపేసిరు.
సో అక్కడ పెద్ద కుట్ర జరిగింది. దానికి ముందు రకరకాల ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు పదవులకు ఆశపడ్డరు, నోర్లు మూసుకున్నారు. మూసుకొని వాళ్ళని కొంతమందిని ఆర్థికంగా కొనేసిర్రు, కొంతమందిని రకరకాలుగా పదవులు ఇచ్చి నోర్లు మూయించేసిర్రు. సో ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో మన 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 రాష్ట్రము, మన హైదరాబాద్ స్టేటు ఏపీతోని విలీనమైంది. ఈ విలీనం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ విలీనం చేసేటప్పుడు కొన్ని కొన్ని నిబంధనలు పెట్టిర్రు. మన నీళ్లు మనకు వచ్చేటట్టు, మన వాట మనకు వచ్చేటట్టు, ఎక్కడ కూడా ఈ ప్రాంతానికి అన్యాయం జరగకూడదని. అలా కలిపినప్పుడు కూడా ఒక అమాయకపు అమ్మాయికి ఒక గడసరి పోరగాంతో పెళ్లి చేస్తా ఉన్నాము, సో వీళ్ళు ఎప్పుడైనా విడిపోవచ్చు, ఎప్పుడైనా వీళ్ళు ఇది ఉండొచ్చు అని చెప్పేసి కలిపేటప్పుడు ఆ ఆనాటి పాలకులు కూడా చెప్పినటువంటి మాట ఇది. వాళ్ళు వాళ్ళు ఏదైతే అనుమానం వ్యక్తం చేసిరో అమాయకపు అమాయకపు అమ్మాయి అని చెప్పేసి, ఆ అమాయకపు అమ్మాయి నిజంగానే అన్యాయానికి గురైంది, తెలంగాణ ప్రాంతం అన్యాయానికి గురైంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగినటువంటి ఈ విలీన ప్రక్రియ, దాని తర్వాత అరవై తొమ్మిది వరకల్లా ఆ ఆ పోరాటము ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో ఆ అన్యాయంని గ్రహించింది తెలంగాణ. తెలంగాణ ఉద్యమము నాయకత్వం లేని ఉద్యమము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉవ్వెత్తున ఎగిసిపడ్డది. యువకులు ఎక్కడికక్కడ తెలంగాణ ఉద్యమంతో ఒక ఫిరోజస్ movement జరిగింది. ఈ మూమెంట్ని, అంత పెద్ద మూమెంట్ని అణచివేసింది నాటి ఇందిరాగాంధీ పాలన. నాటి ఇందిరాగాంధీ పాలన పంత మూడు వందల అరవై తొమ్మిది మంది ఉద్యమకారులను మూడు వందల అరవై తొమ్మిది ఉద్యమకారులను పిట్టల లెక్క కాల్చేసి చంపేసిరు చంపేసిరు. సో ఇది చరిత్ర తెలంగాణలో. ఇక్కడ రాష్ట్రాన్ని కలిపింది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర కలిపినాక మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మళ్ళీ ఉద్యమం చేస్తే పిల్లలను చంపింది కాంగ్రెస్ పార్టీ, పిల్లలను చంపింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇక చివరికి ఆ పోరాటము అప్పుడు అట్లా ఆ ఉద్యమాన్ని అణచివేసి ఆ ఉద్యమంలో కొంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కీలక వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళ కొంతమందికి పదవులు ఎరేసి ఆ పదవులకు వాళ్ళకి అప్పచెప్పేసి ఉద్యమాన్ని మొత్తానికి చంపేసినటువంటి పరిస్థితి చూసినాం. సో ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో రెండు వేల ఒకటిలో తెలంగాణ ఆకాంక్ష బలపడింది, TRS పార్టీ ఆవిర్భవించింది. అప్పటిదాకా టీడీపీలో ఉన్నటువంటి అంటే టీడీపీలో ఉన్నటువంటి కె చంద్రశేఖరరావు అప్పుడు TRS పార్టీ ఏర్పాటు చేసి ఆయన KCR గా మారిండు. KCR గా మారి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటైంది. ఆ ఆ పార్టీ ఏర్పాటు ప్రధాన లక్ష్యము, అంతిమ లక్ష్యము ఒకటే, ఈ రాష్ట్ర ఏర్పాటు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే మా మా ఎజెండా. దానికోసం రాష్ట్ర ఏర్పాటు కోసం ఏడికైనా పోతాం, ఎందాకైనా పోతాం, ఎవరితోనైనా కలుస్తాం, రాష్ట్రం ఇస్తంటే ఏ ఒక ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పేసి ఆ పంతాతోటి రాష్ట్ర రాష్ట్రంలో కొత్త పార్టీ పురుడు పోసుకుంది. అదే TRS పార్టీ. TRS పార్టీ పురుడు పోసుకుంది. సో TRS పార్టీ రెండు వేల ఒకటిలో పురుడు పోసుకుంది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది దాకా దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఎక్కడ కూడా ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమ movement ఎక్కడ కూడా చల్లారకుండా, తెలంగాణ అనేటువంటి ఫీల్ ఎక్కడ చల్లారకుండా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎప్పటికప్పుడు వెత్తి చూపుతూ ఎలక్షన్ల రూపంలో, రాజకీయాల రూపంలో ఇలా రకరకాలుగా ఆయన ఒక సుదీర్ఘమైనటువంటి కార్యాచరణ రూపొందించి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ఆకాంక్ష ఎక్కడ కూడా అది కాకుండా తెలంగాణ ఆకాంక్షను ప్రజల్లో నిలుపుతూ తెలంగాణ ఎందుకు ఏర్పాటు చేయాలి, తెలంగాణ ఎందుకోసం ఇవ్వాలి, మనం ఏం కోల్పోతా ఉన్నాము, మనము మన రాష్ట్రం మన ప్రాంతం ఏం కోల్పోతా ఉంది ఉమ్మడి పాలనలో అనేది ప్రజలకు చెప్పుకుంటూనే మరొక వైపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను మెప్పించేటువంటి ఒప్పించేటువంటి ప్రయత్నం చేసిండు KCR. సో దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తా. ఒక ట్వీట్ ఉంది మిత్రులారా, ఆ ట్వీట్ కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ అది? తెలంగాణ కోసం KCR ఎక్కని మెట్టు లేదు, తొక్కని గడపలేదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం యూపీఏ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు దేశంలోని వివిధ పార్టీల అధినేతలతో ఎంపీలతో లేఖలు రాయించిన KCR రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మీకోసం అని చెప్పేసి ఆ రోజు ఉత్సవాల సందర్భంగా ఈ ట్వీట్ వేసి ఒక థ్రెడ్ ఉంది. ఈ థ్రెడ్ మొత్తం చూడండి మిత్రులారా. ఇది ఎన్నడు జూన్ రెండు తారీఖు నాడు జరిగింది. ఇంకో ప్రణబ్ ముఖర్జీకి లేఖలు ఎట్లెట్లా రాసిరు ఎంతమంది. ఇగో లాలూ ప్రసాద్ లాలూ ప్రసాద్ ఈయన ఏం పార్టీ అది? రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ. లాలూ ప్రసాద్ కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అంగీకరిస్తూ ఒక లేఖ రాసిండు. ఇగో ఇట్లా Sharad Pawar N C P party, Nationalist Congress party, N C P party కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక లెటర్ను ఇవ్వడం జరిగింది. అలాగే ఆ రామదాస్ ఎంబీబీఎస్ అని చెప్పేసి ఇంకొకటి ఫౌండర్ ఆఫ్ పట్టాలి మక్కల్ కచ్చి కల్చి అని చెప్పి కచ్చి అని చెప్పేసి తమిళనాడు సంబంధించినటువంటి పార్టీ కూడా ఇది కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒప్పుకుంది. జేఎంఎం పార్టీ జార్ఖండ్ ముక్తి మోర్చా ఏదైతే ఉందో ఆ పార్టీ కూడా శిబు సోరెన్ ఒక లేఖని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా రెండు వేల ఐదులోనే లేఖను ఇప్పించారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఆయన ఏం చేసిండు అయ్యా అంటే ఇగో ఇట్లా రాజకీయంగా ఉన్నటువంటి అన్ని పార్టీలను, రాజకీయ పార్టీలను, రాజకీయ ఎంపీలను, ఇగో లోక్ జనశక్తి పార్టీని కూడా ఇగో రెండు వేల ఐదులో లేఖ మేలో, రెండు వేల నాలుగులో ఇంకొక పార్టీ లేఖ వైకో అనేటువంటి ఆయన ఏం పార్టీది, M D M K Republic Party of India national కా నేషనల్ ప్రెసిడెంట్ అని చెప్పేసి రెండు వేల ఐదులో డిసెంబర్ మే ఆరు తారీఖు నాడు ఇంకొక లేఖ, మే ఎనిమిది తారీఖు రెండు వేల ఐదులో ఈ పార్టీ ఏంది, ఈ పీడీపీ పార్టీ, అదే Jammu Kashmir people democracy party ఉంది కదా, ఆ పార్టీ కూడా తెలంగాణ ఏర్పాటును అనుకూలంగా ఆ ఏర్పాటుకు అనుకూలంగా లేఖ. రెండు వేల ఐదులో మరొక లేఖ.
కేరళ కాంగ్రెస్ తోటి రెండు వేల ఐదు మే పదిహేను తారీఖు నాడు ఒక లేఖ, రెండు వేల ఐదు మే ఎనిమిది తారీఖు నాడు ప్రణబ్ ముఖర్జీకి మరొక లేఖ. ఎవరిది ఇచ్చింది? ఫార్మరు అంటే ఈయన దేవేగౌడ, దేవేగౌడ ఏదైతే ఉన్నదో జనతా దళ్ పార్టీ, సెక్యులర్ పార్టీ, ఈ పార్టీ నుంచి కూడా అనుకూలంగా లేఖ ఇప్పించిండు. ఇట్లా రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ ఆర్ఎల్డి, ఆర్ఎల్డి కూడా లేఖ ఎప్పుడు ఇచ్చింది? ఇది కూడా జూన్ నాలుగు రెండు వేల ఐదులో ఇచ్చింది. ఇట్లా ఎంపీలతోటి అందరితోటి ఇగో ఎంపీలతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీల, దేశంలో ఉన్నటువంటి రకరకాల పార్టీలతోటి ఇట్లా అన్ని లేఖలు తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా ప్రాంతంగా ఉన్నటువంటి రాష్ట్ర దాని ప్రాంతాన్ని రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా ఇట్లా అన్ని లేఖలు ప్రధాన ప్రణబ్ ముఖర్జీ అప్పుడు డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నాడు, ఆయనకు లేఖలు రాయించిండు KCR. మొత్తం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఈ ఈ మొత్తం అన్ని రాజకీయ పార్టీల మెప్పు పొందేటువంటి ప్రయత్నమే చేసిండు. మహా అప్పుడు బిఎస్పి మాయావతి చాలా పవర్ఫుల్గా ఉంటుండే యూపీలో. ఆమెను ఒప్పించడం కోసము ప్రతిరోజు ఆమె దగ్గరకు పోయి దాదాపు కొన్ని పదుల సంఖ్యలో ఆయన ఆమె దగ్గరకు పోయి చివరికి ఆమెకు విసుకొచ్చి ఈయన ఈయనకు అపాయింట్మెంట్ ఇచ్చి ఆమెతోని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖ ఇప్పించుకొని పోయిండు. అంటే ఆ రకంగా రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసిండు. సో దాంతోపాటుగా ఎన్నికల్లో ఎన్నికల్లో పొత్తు ఓకే చెప్పి టీడీపీతో లెటర్ ఇప్పించింది కూడా ఇదే KCR. గో చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు మేము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలం అని చెప్పేసి లేఖ ఇది ఎప్పుడు ఇచ్చిండు? రెండు వేల ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నాడు కూడా ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు. సో చాలా మంది KCR ఎందుకు చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాడు, తెలంగాణ వ్యతిరేక కదంటే, తెలంగాణ వ్యతిరేకి పార్టీతోటి కూడా పొత్తు పెట్టుకొని జై తెలంగాణ అనిపించింది కాబట్టి రెండు వేల రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన రావడానికి ఈజీ అయింది. సో కాబట్టి ఇట్లా దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలతోటి పొత్తు పెట్టుకొని ఈ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది దాకా అందరితోని మాట్లాడి అందరితోని అది చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖలు ఇప్పించిండు. సో అది అయిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఇక ఇక ఎన్ని లేఖలు ఇప్పించినా ఎంత చేసినా కాంగ్రెస్ పార్టీ మొద్దు నిద్ర వీడడం లేదు, కాంగ్రెస్ పార్టీ కనీసము స్పందించడం లేదు. రకరకాల హామీలు ఇస్తా ఉంది, రెండు వేల నాలుగులో ఇచ్చింది, తొమ్మిదిలో ఇచ్చింది, ఎన్ని ఇచ్చినా కానీ ఆ హామీలన్నీ కూడా తుంగలో దొక్కుతా ఉందని చెప్పేసి చివరికి ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తలేదని నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అంటే ఇదే తారీఖు ఇదే రోజున రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో దీక్షకు కూర్చున్నాడు, ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాడు. పదకొండు రోజుల పాటు దీక్ష చేసి పదకొండు రోజుల పాటు పోరాటం చేస్తే తెలంగాణ మొత్తం కదిలింది, ఉస్మానియా యూనివర్సిటీ రగిలింది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని తెలంగాణ యూనివర్సిటీలు అన్నీ కూడా విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చిర్రు. ఏ ఏ యూనివర్సిటీ చూసుకున్న విద్యార్థుల ఉద్యమకారుల తోటి దద్దరిల్లిపోయింది. దాంతో డిసెంబర్ తొమ్మిది ప్రకటన అనివార్యంగా ఇయ్యాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి, అప్పటి యూపీఏ ప్రభుత్వానికి. అప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి చిదంబరం గారు అర్ధరాత్రి పూట ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏర్పాటు ప్రక్రియను మేము ప్రారంభిస్తున్నాము, KCR ఇక ఆమరణ నిరాహార దీక్ష విరమించాలని చెప్పేసి ఆయన విన్నవించడం జరిగింది. మీడియా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అప్పుడు తెల్లారినాక డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ప్రొఫెసర్ జయశంకర్ సారు మిగతా ఉద్యమకారులు అందరూ కూడా వెళ్ళి KCR కి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసారు. అప్పుడే కుట్ర మొదలైంది. అప్పుడే కుట్ర మొదలై డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ఏర్పాటును ఏర్పాటును ప్రారంభిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ చెప్పంగానే అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏపీ నాయకులు అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసి, లగడపాటి రాజగోపాలు, రాయపాటి వీళ్ళందరూ కూడా రాజీనామాలు చేసి, మంత్రులు, ఎంపీలు అందరూ కూడా రాజీనామాలు చేసి ఆ పార్టీ మీద తిరుగుబాటు చేసేసరికి ఆ ప్రకటనను రెండు వేల అదే డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు వెనక్కి తీసుకొని, ఇది కొంత మేము దీని మీద కొంత స్టడీ చేయాల్సి ఉంది, దీన్ని ఈ ప్రక్రియ స్టార్ట్ చేస్తాము, ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని అక్కడికి అది చేసారు. డిసెంబర్ తొమ్మిది ప్రకటన డిసెంబర్ ఇరవై మూడు నాడు వెనక్కి పోయింది. మళ్ళీ అప్పటి నుంచి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఆ ఉద్యమంలో ఎక్కడ కూడా ఎలాంటి అది లేకుండా రెండు వేల పద్నాలుగు దాకా మళ్ళీ అదే ఉద్యమ పంతాన్ని ప్రజల్లో రగిలిస్తూ అప్పటి నుంచి ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లక్ష్యం, దానికి మించి ఇంకోటి ఏంటని చెప్పేసి పొలిటికల్ జేఏసీ ఏర్పాటు కావచ్చు, రకరకాల ఇవన్నీ చేసుకొని చివరికి తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తారీఖు నాడు రాష్ట్రం ఏర్పడింది. దాంట్లో ఈ దీక్షా దివస్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి పాత్ర. సో దానికి సంబంధించినటువంటి వార్తను మనం ఒకసారి చూసుకుందాం మిత్రులారా. తెలంగాణ తెచ్చిన దీక్ష స్వరాష్ట్ర సాధనలో కీలక మలుపు, తెలంగాణ ఉద్యమంలో చెరగని సంతకం, తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అంటూ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షకు కూర్చున్న KCR ఆమరణ నిరాహార దీక్షతో కదిలిన తెలంగాణ, ప్రాణాలు పణంగా పెట్టి తెచ్చుకున్న గెలుపు. నవంబర్ ఇరవై తొమ్మిదిన ఏటా దీక్షా దివస్గా జరుపుతున్న BRS దీక్షా దివస్ స్ఫూర్తిగా తెలంగాణ పునర్నిర్మాణానికి పూనుకున్న KTR, కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక పాలన పైన సమర శంఖం, మరో ఉద్యమానికి తెలంగాణ పార్టీ BRS శ్రీకారం చుడుతా ఉంది. దీక్షా దివస్ యావత్ తెలంగాణలో ఉద్యమ జ్వాలను రగల్చిన రోజు, దగాపడ్డ తెలంగాణకు పోరుబాటను చూపిన రోజు, ఉద్యమ నాయకుడిగా BRS అధినేత KCR నాడు పూరించిన సమరశంఖం స్వరాష్ట్ర కాంక్షను సాకారం చేసింది, చేసడానికి అడుగులు పడింది ఇదే రోజు. తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అన్న KCR నినాదం ఇప్పటికీ జనం మదిలో పదిలంగా ఉంది. పల్లె పల్లెన దండులా కదిలిన తెలంగాణ ముద్దు బిడ్డలు స్వరాష్ట్ర సాధనకు KCR వెంట నడిచారు. పదిహేనేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజు రెండు వేల తొమ్మిది నవంబరు ఇరవై తొమ్మిదిన ఆయన చేపట్టిన దీక్ష తెలంగాణ చరిత్రలో అజరామరమై నిలిచింది. అదే దీక్షా దివస్ స్ఫూర్తితో నేడు తెలంగాణ పునర్నిర్మాణానికి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పూనుకున్నారు. విధ్వంసకర పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేలా మరొక ఉద్యమానికి శ్రీకారం చుడుతూ దీక్షా దివస్ సాక్షిగా శ్రీకారం చుడుతున్నారని BRS శ్రేణులు చెప్తా ఉన్నాయి. ఒకసారి ఈ వార్తను మొత్తం చదువుదాం మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని దీక్షా దివస్ కు ముందు ఆ తర్వాత అని చెప్పుకోవాల్సిందే. ఉద్యమాన్ని శిఖరాగ్ర స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఖచ్చితంగా KCR కు దక్కుతుంది. స్వరాష్ట్ర సాధన కోసం పులినోట్లో తలపెట్టినట్టు, మరణం నా చివరి చరణం కాదు అన్నట్టు పదకొండు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి యావత్ తెలంగాణను ఉద్యమ బాట నడిపించారు KCR. తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అంటూ ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు. ఇంటింటికి తెలంగాణ నినాదం పాకిపోయేలా చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి పటంలో తెలంగాణ చెయ్యెత్తి జై కొట్టింది. ఆ పదకొండు రోజులు గల్లీ నుంచి ఢిల్లీ వరకు అంతా తెలంగాణమే. రాష్ట్ర ఏర్పాటుపై ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదని తప్పని పరిస్థితికి కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు KCR. తన దీక్షతో అరవై ఏళ్ల కల కలను నిజం చేసుకునేందుకు బలమైనటువంటి పునాదులు వేశారు. అసలు దీక్ష వెనక ఉన్నటువంటి కారణాలు ఏందో ఒకసారి చూద్దాం. హైదరాబాద్ నగరంలో పోలీసు ఉద్యోగాల్లో స్థానికులకు రిజర్వేషన్లు లేకుండా చేసే ఫోర్టీన్ ఎఫ్ రద్దుకు డిమాండ్ చేస్తూ BRS అంటే అప్పటి TRS అధినేత KCR సిద్దిపేటలో ఉద్యోగ గర్జన సభ నిర్వహించారు. ఫోర్టీన్ ఎఫ్ ను రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేయాలి, లేకుంటే KCR సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అంటూ పిలుపునిచ్చారు. అవసరమైతే ఫోర్టీన్ ఎఫ్ రద్దు కోసం తాను ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమేనని ఈ సభలో ప్రకటించారు. అయితే కేంద్రం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో రెండు వేల తొమ్మిది నవంబరు ఇరవై తొమ్మిదిన సిద్దిపేట దగ్గరలోని రంగ రంగదాంపల్లిలో దీక్షకు సిద్ధమయ్యారు KCR. అయితే కరీంనగర్లోని ఉత్తర తెలంగాణ భవన్ నుంచి దీక్షా స్థలికి KCR బయలుదేరగా మానేరు బ్రిడ్జ్ సమీపంలో అలుగునూరు చౌరస్తాలో పోలీసులు పోలీసు బలగాలు, రిజర్వ్ పోలీస్ బెటాలియన్లు చుట్టుముట్టాయి. వాహనం నుంచి బలవంతంగా KCR ను పోలీసులు దించేశారు. రోడ్డు మీదే ధర్నాకు దిగడంతో ఖమ్మం జైలుకు తరలించారు. ఆ జైల్లోనే తన దీక్షను KCR ప్రారంభించారు. ఆ దీక్షే తెలంగాణ యావత్తు దావాహనంలా వ్యాప్తించి మలిదశ ఉద్యమంలో కీలకమైపోయింది. సో ఆయన ఆరోగ్యం క్షీణిస్తుండడంతో అక్కడి నుంచి డిసెంబరు మూడున హైదరాబాద్ లోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఎంతమంది చెప్పినా వినకుండా KCR దీక్షను కొనసాగించారు. మరొక పక్క తెలంగాణలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. గ్రామాల నుంచి విశ్వవిద్యాలయాల వరకు అందరూ ఉద్యమ బాట పట్టారు. వరుస బంద్లతో జనజీవనం స్తంభించింది. బస్సులు, రైళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. లాయర్లు, ఇంజనీర్లు, మేధావులు, రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఇలా అందరూ ఒక్కటయ్యారు. కేంద్రంలో కదలిక మొదలైంది. రాష్ట్ర అసెంబ్లీలో ఫోర్టీన్ ఎఫ్ రద్దుకు తీర్మానం జరిగింది. డిసెంబర్ ఏడున అప్పటి ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశంలో అన్ని పార్టీలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ప్రకటించాయి. కాంగ్రెస్ కోర్ కమిటీ సమావేశమై డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సిద్ధమని ప్రకటించింది. నాటి కేంద్ర హోంమంత్రి హోదాలో చిదంబరం తెలంగాణ రాష్ట్ర పైన ప్రకటన చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు. దీంతో పదకొండు రోజుల ఆమరణ నిరాహార దీక్షకు ఆ దీక్షను KCR విరమించారు. నిమ్స్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్, ప్రజా సంఘాల నేతలు, మేధావులు నిమ్మకాయ రసమిచ్చి దీక్షను విరమింపజేశారు. అప్పుడు తెలంగాణ కొంత శాంతించింది. సో ఈ విధంగా తెలంగాణ పోరాటంలో దీక్షా దివస్ అనేది KCR ఆమరణ నిరాహార దీక్ష అనేది ఒక కీలక ఘట్టమైంది, ఒక మరుపురాని మరవలేనటువంటి చరిత్రగా నిలిచిపోయింది అనేది అది జగమెరిగినటువంటి సత్యం. సో కాబట్టి ఈ విషయాన్ని ఈ తరం, ఈ నేటి తరం యువకులు ఒకసారి గ్రహించాలి. తెలంగాణ ఉట్టినే రాలే, తెలంగాణ ఉట్టినే రాలే. రెండు వేల ఒకటిలో రెండు వేల అరవై తొమ్మిదిలో కూడా ఉద్యమము ఉవ్వెత్తున ఎగిసిపడ్డది. దానికి ఒక నాయకత్వం లేనటువంటి ఉద్యమం, యువకులు ఎక్కడికక్కడ జై తెలంగాణ అంటూ ఉద్యమం చేసిరు. కానీ అప్పుడు యువకులకు ఒక నాయకత్వం లేకపోవడం, ఒక దిశానిర్దేశం లేకపోవడం వల్ల చివరికి ఆ ఉద్యమాన్ని పోలీసు బలగాలతోటి కొంతమందిని పిట్టలెక్క చంపేసి వాళ్ళని అణిచివేసిరు. కానీ రెండు వేల ఒకటిలో వచ్చినటువంటి ఉద్యమము అది కంప్లీట్గా పొలిటికల్ టర్న్ తీసుకొని పొలిటికల్గానే ఈ ఉద్యమము రాజకీయ చర్యతో మాత్రమే ఇది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంటే పార్లమెంట్లోనే రాజ్యాంగబద్ధంగానే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి తప్ప ఈ ఈ దీంతోని కాదు అని చెప్పేసి గ్రహించి రాజకీయ లాబీయింగ్ తోటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరుగుతుందని చెప్పేసి గ్రహించినటువంటి KCR రాజకీయ లాబీయింగ్ చేస్తూ ఒకవైపు, మరొక వైపు తెలంగాణ ఆకాంక్ష ఎక్కడ కూడా చల్లారకుండా, తెలంగాణ ఉద్యమ వేడి ఎక్కడ చల్లారకుండా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో అప్పుడు ఉద్యమాన్ని ఎప్పటికప్పుడు ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసింది కూడా అది KCR. సో మొత్తానికి ఫైనల్గా ఈ ఇన్ని మలుపుల మధ్య, ఇంత చరిత్ర మధ్య తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగింది. దానికి కీలక ఘట్టం, కీలకమైనటువంటి రోజు ఈ నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు KCR దీక్ష ప్రారంభించిన రోజు. అయితే ఈ స్ఫూర్తిగా KTR మరి ఏం చేయబోతా ఉన్నాడు ఇప్పుడు అనేది ఒక చర్చ. ఈ స్ఫూర్తిగా KTR ఏం చేయబోతా ఉన్నాడు ఒకసారి చూద్దాం. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను ఏకం చేసిన దీక్షగా చరిత్రలో నిలిచిపోయింది. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాల్లో KCR సరికొత్త చరిత్రను సృష్టించారు. గాంధేయవాద పద్ధతిలోనే మరపురాని ఉద్యమాన్ని నిర్మించి రాష్ట్రాన్ని సాధించారు. దీక్ష చేపట్టిన నవంబర్ ఇరవై తొమ్మిదవ రోజున ఏటా దీక్షా దివస్ గా BRS జరుపుకుంటూ వస్తుంది. సో నేటితో దీక్షా దివస్ కు పదిహేను ఏళ్లు పూర్తవుతున్నాయి. ఇప్పుడు ఆ దీక్షా దివస్ నే KTR స్ఫూర్తిగా తీసుకొని మరొక నవనిర్మాణానికి పూనుకున్నా అంటున్నాయి BRS శ్రేణులు. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కుదేలవుతున్న తెలంగాణకు దిక్సూచిగా దీక్షా దివస్ను చాటి చెప్పాలని అనుకుంటున్నారని తెలిపాయి. రాష్ట్రంలో నేటి పరిస్థితులను కళ్ళ కడుతూ వికాసం నుంచి వినాశనం వైపు రాష్ట్రం వెళుతుందంటూ పునర్నిర్మాణ దీక్షగా దీన్ని తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నాయి. యావత్ తెలంగాణలో మరో ఉద్యమ స్ఫూర్తిని నింపేందుకు KTR అడుగులు వేస్తున్నారని, ఏ కరీంనగర్ వేదికగా అయితే KCR దీక్షకు బయలుదేరారో అదే కరీంనగర్లో నేడు KTR దీక్ష దీక్షా దివస్లో పాల్గొంటున్నారని ఆ పార్టీ నాయకులు తెలిపారు. ఈ రోజు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు దీక్షా దివస్ను నిర్వహిస్తూ రాష్ట్రం కోల్పోయిన ప్రాభవాన్ని తిరిగి పొందేందుకు ఆచరణాత్మక ప్రక్రియను మొదలు పెడుతున్న పెట్టనున్నారని అన్నారు. చివరి రోజు డిసెంబర్ తొమ్మిదిన మేడ్చల్లో తెలంగాణ ఆవిర్భ ఆత్మగౌరవ ప్రతీక తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిర్భ ఆవిష్కరించి దీక్షా దివస్ కార్యక్రమాలకు ముగింపు పలకనున్నారని BRS వర్గాలు తెలిపాయి. మళ్లీ తెలంగాణను ఒక్క ఒక్కటిగా నిలపడమే KTR లక్ష్యమని, అందరిలో మన అనేటువంటి తెలంగాణ భావనను తీసుకో తీసుకొచ్చేందుకు ఆయన దీక్షగా తీసుకున్నారని BRS క్యాడరు చెప్తా ఉంది. సో నాడు KCR తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఏ విధంగా దీక్ష చేసిందో ఇవాళ కూడా ఇదే దీక్షా దివస్ను BRS శ్రేణులు ఆగమైతున్నటువంటి తెలంగాణను మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి, మళ్ళీ గాడిన పెట్టుకోవడానికి ఈ ఇదే దీక్ష దివస్ నుంచి కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నట్టుగా అర్థమవుతోంది. సో మొత్తానికి చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు యువకులు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉట్టిగానే ఆషామాషిగా రాలే. ఇలా ఏదో రేవంత్ రెడ్డి చెప్తున్నట్టు లేకపోతే ఇంకో మిగతా మిగతా నాయకులు చెప్తున్నట్టు మా అమ్మ ఇచ్చింది తెలంగాణ, మా కాంగ్రెస్ ఇచ్చింది తెలంగాణ. కాంగ్రెస్ ఇయ్యలే, కాంగ్రెస్ ఇయ్యలే. పన్నెండు వందల మంది బిడ్డలను పొట్టన పెట్టుకుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది పిల్లలను పిట్టల లెక్క కాల్చేసింది. పశువుల లెక్క పిట్టల లెక్క ఎక్కడ పడితే అక్కడ దొరికిన దొరికినట్టు కాల్చి చంపేసింది. సో కాబట్టి ఉట్టిగా రాలే తెలంగాణ. ఎంతోమంది బలిదానాల మీద, ఎంతోమంది త్యాగాల మీద, ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో, ఒక న్యాయకత్వంతో ముందుకు పోయింది. ఆ ఆ లక్ష్యాన్ని ఛేదించింది. ఆ విధంగా తెలంగాణ వచ్చింది తప్ప ఉట్టినే గాలికి రాలే. ఈ ప్రాంతం మీద ప్రేమున్నోడికి చరిత్ర తెలుస్తుంది. ఉస్మానియాలో ఉన్నటువంటి చాలా మందికి, ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ పరిసరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉద్యమ చరిత్రలు తెలుసుకుంటారు. కానీ కొంతమంది ద్రోహులు, కొంతమంది స్వార్థపరులు వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ ఉద్యమ ఆకాంక్షను ఎక్కడికక్కడ అధ్యక్షటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి తెచ్చుకున్నాం మనం. ఎవడో దయాదాక్షిణాల మీద ఇవ్వలే. ఒకవేళ ఎవరో అదే కాంగ్రెస్ పార్టీ దయాదాక్షిణాల మీద తెలంగాణ వచ్చేదైతే మరి ఎప్పుడైతే కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టారో అప్పుడే ఇవ్వాలి. ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో ప్రకటన చేసారో అప్పుడే ఇవ్వాలి. అప్పుడు ఇవ్వకుండా అసలు ఆత్మహత్యలంతా స్టార్ట్ అయింది ప్రకటన వచ్చి వెనక్కి పోయినాకనే కదా. రెండు వేల తొమ్మిదిలో ప్రకటన వచ్చి డిసెంబర్ తొమ్మిదిన వచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నాకనే మలిదశ ఉద్యమంలో ఆత్మహత్యలు షురు అయినాయి, ఆత్మ బలిదానాలు షురు అయినాయి. సో కాబట్టి ఈ ఆత్మ బలిదానాలకు మొత్తం కారణం ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే సోనియా గాంధీ. ఇలా రేవంత్ రెడ్డి ఆ రోజు ఆ బలిదేవత అన్నాడు, ఈ రోజు ఆమెని మా అమ్మ మా అమ్మ అంటా ఉన్నాడు. కానీ చరిత్ర ఇది, వాస్తవం తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది మిత్రులారా.